విజయవాడ పశ్చిమ నియోజకవర్గం బీజేపీ అభ్యర్థి సుజనా చౌదరి నేటి నుంచి ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు. విజయవాడ పార్లమెంట్ అభ్యర్థి కేశినేని శివనాథ్ చిన్నితో కలిసి భవానీపురం ప్రాంతాల్లో పర్యటించి ఓట్లు అభ్యర్థించారు. ప్రజల నుంచి అపూర్వ స్వాగతం లభిస్తుందని, విజయవాడ ఎంపీగా కేశినేని చిన్ని, ఎమ్మెల్యేగా తాను గెలుపొందుతామని ధీమా వ్యక్తం చేశారు.
విజయవాడ పశ్చిమ నియోజకవర్గం బీజేపీ అభ్యర్థి సుజనా చౌదరి ఎన్నికల ప్రచారాన్ని నేటి నుంచి ప్రారంభించారు. విజయవాడ పార్లమెంట్ అభ్యర్థి కేశినేని శివనాథ్ చిన్ని, సుజనా చౌదరికి భవానీపురంలో టీడీపీ శ్రేణులు ఘనస్వాగతం పలికాయి. క్రేన్ సహాయంతో భారీ గజమాలను వేశారు. అనంతరం టీడీపీ నేతలు బుద్ధా వెంకన్న, నాగుల్ మీరా, బీజేపీ ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షుడు అడ్డూరు శ్రీరామ్, బీజేపీ జనసేన నేతలతో కలిసి ప్రచారాన్ని ప్రారంభించారు. ప్రతి ఇంటికి వెళ్లి కరపత్రాలు పంచుతూ ఓట్లు అభ్యర్థించారు. రాబోయే ఎన్నికల్లో సైకిల్, కమలం గుర్తులకు ఓట్లు వేసి ఎన్నికల్లో గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా కేశినేని చిన్ని మాట్లాడుతూ ఎన్నికల ప్రచారానికి ప్రజల నుంచి అద్భుతమైన స్పందన లభిస్తోందని అన్నారు. ప్రజలు తమకు బ్రహ్మరథం పడుతున్నారని, ఎంపీగా ఎమ్మెల్యేగా గెలుస్తామని ధీమా వ్యక్తం చేశారు.
ఇవాళ పశ్చిమ నియోజకవర్గంలో ఎమ్మెల్యే అభ్యర్థి కింద సుజనా చౌదరి గారు, ఎంపీ అభ్యర్థి కింద నేను చిన్నిని భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన ఉమ్మడి అభ్యర్థుల కింద నుంచున్నాం. ఈ రోజు నుంచి ప్రచారం ప్రారంభం చేశాం. అద్భుతమైన స్పందన మీరు చూస్తుంటే ప్రజలందరూ ఇళ్ల బయట నుంచి వచ్చి అపూర్వ స్వాగతం పలుకుతున్నారు. అంతేకాకుండా మా కార్యకర్తల నాయకులు కూడా బ్రహ్మాండంగా బ్రహ్మరథం పడుతున్నారు. వారందరికీ ధన్యవాదాలు. తప్పకుండా జూన్ 3వ తారీఖున ప్రజాప్రభుత్వం తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఏర్పడబోతుంది.
అనంతరం సుజనా చౌదరి మాట్లాడుతూ తనకు 20 సంవత్సరాలు రాజకీయ అనుభవం ఉందని, రెండుసార్లు పార్లమెంట్ అభ్యర్థిగా పనిచేశానని అన్నారు. ఎమ్మెల్యే అంటే ఎలా పనిచేయవచ్చో చేసి చూపిస్తానని అన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను అనుసంధానం చేసి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తానన్నారు.
ఎంపీ అభ్యర్థి చిన్ని గారు చెప్పినట్లుగా పశ్చిమ నియోజకవర్గంలో అందరూ కూడా బ్రహ్మరథం పడతా ఉన్నారు. ఎటువంటి రకమైన అనుమానం లేకుండా అఖండ విజయంతో ఎంపీ గారు, నేను ఎమ్మెల్యేగా కూడా గెలుస్తాను. వాళ్ళందరూ కూడా ఆశీర్వదిస్తానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఇక్కడ డబుల్ ఇంజిన్ అనమాట. ఎంపీ ఎమ్మెల్యే కలిసి, అక్కడ మోడీ గారు, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు కలిసి పవన్ కళ్యాణ్ గారి సహకారంతో బ్రహ్మాండంగా మీ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తాం.
సార్, ముఖ్యంగా మనకి వన్ టౌన్ ఆ ప్రణాళిక ఏ విధంగా ఉండబోతుంది?
కొండ ప్రాంతాలు రేపటి నుంచి చూస్తారు తమ్ముడు, రేపటి నుంచి చూడండి కొండ ప్రాంతాలు ఎలా పరిగెత్తాం.
పొద్దున్న
మీరు ప్రిపేర్ అయినా కాదు, మీరు పశ్చిమ నియోజకవర్గంలో కొండ ప్రాంతాలు ఉన్నాయి, నాకు బాగా తెలుసు.
కాదండి, మనకి ముఖ్యంగా సార్ ఒక నిమిషం.
మీరు ప్రిపేర్ అవ్వండి.
అనంతరం టీడీపీ నేత నాగుల్ మీరా మాట్లాడుతూ సుజనా చౌదరికి పశ్చిమ నియోజకవర్గం గురించి తెలియదని మాట్లాడుతున్న కేశినేని నానికి నియోజకవర్గం గురించి తెలుసా అని ప్రశ్నించారు. ఎన్ని కొండ ప్రాంతాల డివిజన్లు ఉన్నాయి, ప్రాంతాల పేర్లు తెలుసా అని అడిగారు. 10 ఏళ్లు పార్లమెంటు సభ్యుడిగా పనిచేసిన ఆయనకే తెలియదన్నారు. రెండుసార్లు రాజ్యసభ సభ్యుడిగా, కేంద్ర మంత్రిగా చేసిన వ్యక్తి, ఇక్కడే పుట్టి పెరిగిన వ్యక్తి గురించి విమర్శలు చేస్తున్నారని అన్నారు. పశ్చిమ నియోజకవర్గంలో ఉన్న పేద ప్రజలకు సేవ చేసుకోవాలనే మంచి ఉద్దేశంతో వచ్చారని అన్నారు.
తప్పనిసరిగా నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలి, దేశానికి నరేంద్ర మోడీ గారు కావాలనేటువంటి ఆకాంక్ష వ్యక్తం చేస్తూ ఉన్నారు. అయితే కొంతమంది పనికి మాలిన మనుషులు సుజనా చౌదరి గారికి పశ్చిమ నియోజకవర్గం తెలియదు అని మాట్లాడుతూ ఉన్నారు. తెలియదని మాట్లాడేటువంటి ఈ ఎంపీకి నీకు పశ్చిమ నియోజకవర్గం గురించి తెలుసా అని నేను అడుగుతా ఉన్నాను. నువ్వు ఎన్ని కొండ ప్రాంతాల డివిజన్లు ఉన్నాయో నీకు తెలుసా? పశ్చిమ నియోజకవర్గంలో 10 పేటల పేర్లు చెప్తా నేను, అవి ఎక్కడున్నాయో చెప్పమనండి. 10 ఏళ్ళు ఎంపీగా చేసిన నీకే తెలియదు. ఈరోజు 2 సార్లు రాజ్యసభ సభ్యుడిగా కేంద్ర మంత్రిగా చేసినటువంటి వ్యక్తి విజయవాడలో పెరిగారు, విజయవాడలో చదువుకున్నారు, విజయవాడ మీద అవగాహన ఉంది. పశ్చిమ నియోజకవర్గం ఆయన ఎన్నిక చేసుకోవడానికి ప్రధాన కారణం ఇక్కడ పేద వర్గాలు ఉన్నారు, వాళ్ళకి సేవ చేయాలనేటువంటి మంచి ఉద్దేశంతో వచ్చారు.